ప్రార్థన ప్రారంభం చేసుకుందాం. దేవుని బిడ్డలారా, దినములు చెడ్డ దినాలు, అపాయకరమైనటువంటి రోజుల్లో మనమున్నాం ప్రియులారా. ఎక్కడ చూసినా ప్రపంచమంతా భయముతో వేధిస్తుంది ప్రియులారా. ఎక్కడ చూసినా భయమే. కరోనా వైరస్ భయం దేవుని బిడ్డలారా, తుఫాను భయం, రకరకాలైనటువంటి రోగాలు, సమస్యలు ప్రియులారా. ఈ భయముతో ప్రపంచమంతా దేవుని బిడ్డలారా చాలా భయంకరంగా ఉంటుంది. భయంకరమైన పరిస్థితుల్లో మనమున్నాం. ప్రార్థనలు ప్రారంభం చేసుకుందాం. ఈ యొక్క శుక్రవారము ఉదయకాల సమయంలో ప్రార్థన ప్రారంభం చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తోత్రాలు వందనాలయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్నటువంటి సర్వాధికారి, నీకు స్తోత్రాలు వందనాలయ్యా. ఎంతమంది అయితే ఈ యొక్క లైవ్లో వీక్షిస్తున్నారో వారందరి జీవితాల్లో వెలుగు కలుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక. దేవా, నువ్వు సర్వశక్తి గల దేవుడవు నాయనా, నీకు స్తోత్రాలు వందనాలు. 2025 సంవత్సరము నైనా ఈ యొక్క మే నెల అయా చివరి రోజుల్లో మేమున్నాం. దేవానికి స్తోత్రాలు వందనాలు. నిన్ను స్తుతించడానికి, నిన్ను మహిమపరచడానికి అయా మీరు మమ్మల్ని అందరినీ ఏర్పాటు చేసుకున్నారు. నీకు స్తోత్రాలు వందనాలు. ఈ సమయం చూడలేక, దినము చూడలేక ఎంతోమంది ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. మమ్మల్ని నిలబెట్టుకొని అయా ఔ ప్రభువా, నీ మందిరములో నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి మీరు మాకు ఇలాంటి అవకాశం ఇచ్చావు నాయనా. నీకు స్తోత్రాలు వందనాలు. గొప్ప కార్యాలు జరుగును గాక. ఎవరైతే మనశ్శాంతి లేక ఉన్నారో వారందరికీ మనశ్శాంతి కలుగును గాక. సంతోషము లేదు నీ బిడ్డల జీవితాల్లో సంతోషము కలుగును గాక. నాయనా, ఎన్నో సంవత్సరాల నుంచి మేము అభివృద్ధి చెందలేకపోతున్నామని కృంగిపోతున్నారు, వారి జీవితంలో ఈరోజు అద్భుతము జరుగునుగాక. దేవానికి స్తోత్రాలు వందనాలయ్యా. ఎంతమంది అయితే నాయన పిల్లలు లేక బాధపడుతున్నారు, గర్భాలు విడుదల కలుగునుగాక. దేవానికి స్తోత్రాలు వందనాలు. ఎంతమంది అయితే తండ్రి యవన స్త్రీలు యవన పురుషులు వివాహము అవ్వక తండ్రి బాధపడుతున్నారో వారందరికీ ఈ సంవత్సరంలో గొప్ప కార్యాలు, కుటుంబంలో వివాహాలు జరుగునుగాక. దేవానికి స్తోత్రాలు వందనాలయ్యా. ఎన్నో సంవత్సరాల నుంచి అయా పిల్లలు లేక తండ్రి బాధపడుతున్నారయ్యా. పెండ్లై ఎన్నో సంవత్సరం అయిందయ్యా, అవునైనా గర్భము అవునైనా లేక పిల్లలు లేక బాధపడుతున్నారు. యేసు నామములో గర్భాలు తెరవబడునుగాక.
దేవానికి స్తోత్రాలు, వందనాలు. నాయనా, మీరు చూస్తున్న దేవుడవయ్యా. మనుషులైతే పై రూపం చూస్తారయ్యా, మీరు హృదయ అంతరంగాన్ని, జీవితాలను, బ్రతుకును చూసే దేవుడవు. యేసయ్యానికి స్తోత్రాలు, వందనాలు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాను వాగ్దానం చేసిన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ప్రపంచములో మా కొరకు ఎందరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఎంతోమంది అప్పుల చేత నాయన అయ్యా ఇదిగో చనిపోతామని తీర్మానం చేసుకున్నారయ్యా. అలాంటి వారికి విడుదల కలుగునుగాక, మూయబడిన ద్వారాలు తెరవబడునుగాక, గొప్ప కార్యాలు జరుగునుగాక. దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. యేసయ్యా జ్ఞాపకం చేసుకో నాయన ప్రభువా. అయ్యా రోగము చేత మంచములో ఉండి ఎంతమంది అయితే ఈ యొక్క లైవ్ ప్రభువా చూస్తున్నారో వారందరికీ స్వస్థతలు కలుగునుగాక. దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. ఇదిగో నా బ్రతుకు, ఇదిగో నేను దీవించబడ్డం లేదు, నాకు ప్రార్థన రాదు, నాకు పాటలు రావు, ఎన్నో సంవత్సరాలైంది నేను అభివృద్ధి చెందలేదని ఎంతోమంది బాధపడుతున్నారయ్యా. ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ హృదయాలు తెరవబడును గాక, గొప్ప కార్యాలు జరుగును గాక. దేవా నువ్వు సర్వశక్తి గల దేవుడవయ్యా, అద్భుతాలు చేసే దేవా. ఈ యొక్క శుక్రవారం ఉదయకాల సమయములో క్రీస్తులో ఫలించు ఫైర్ మినిస్ట్రీలో ప్రభువా, ఓ నిన్ను స్తుతించడానికి, నిన్ను ఆరాధన చేయడానికి నైనా సంఘములు బిడ్డలందరినీ తీసుకొచ్చావయ్యా. నీకు స్తోత్రాలు, వందనాలు. నువ్వు మంచి దేవుడవు నాయన. ఇలాంటి భాగ్యము అయా మమ్మల్ని బ్రతికించి నీ మందిరములో ఒక ఒలీవ మొక్కల వలె మమ్మల్ని నిలబెట్టి వాడుకుంటున్నందుకు నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. నీ అగ్నితో ఈ ప్రాంతము నింపబడుదునుగాక. ఈ ప్రాంతంలో ఎవరైతే లైవ్ చూస్తున్నారో వారందరూ నీ శక్తితో నింపబడుదురుగాక. దేవానికి స్తోత్రాలు, వందనాలయ్యా. అవు తండ్రి, ఎంతోమంది నాయన ఎన్నో సంవత్సరాల నుంచి అద్దె ఇంట్లో ఉన్నారయ్యా. నాయన వారందరికీ సొంత గృహాలు కట్టుకొందురుగాక. దేవానికి స్తోత్రాలు, వందనాలు నైనా. అవు తండ్రి యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అయా గవర్నమెంట్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యమంత్రుల కొరకు అయా, ఎంపీల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, దేవా గవర్నర్ కొరకు, ప్రధానమంత్రి వారి కొరకు అయా చక్కగా ప్రభువా మా యొక్క భారతదేశాన్ని ఏలుబడి చేస్తున్నారు. వారందరి జీవితాల్లో చక్కగా నాయన యొక్క మా భారతదేశాన్ని చక్కగా మంచి పరిపాలన చెయ్యుదురు గాక అని పలుకుతున్న నాయన దేవానికి స్తోత్రాలు, వందనాలు. విచిత్రమైన కార్యాలు దయచేయి, అద్భుతాలు దయచేయి నాయన, ఆశ్చర్య కార్యాలు మీరు ఇచ్చే నాయన. ఎంతమంది అయితే లైవ్ చూస్తున్నారో ప్రభు వారందరి జీవితాల్లో వెలుగు దయచేయి, అద్భుతాలు దయచేయి, ఆశ్చర్య కార్యాలు మీరు ఇచ్చేయమని. ఇదిగో దైవజనులు, భక్తులు లైవ్లో ప్రార్థన చేశారు. మా జీవితంలో గొప్ప బలమైన కార్యములు జరిగాయని నీ భక్తుల ద్వారా మీరు సాక్షిగా వాడబడే భాగ్యం దయచేయి అయ్యా. పాటల్లో, వాక్యములు, స్తుతి ఆరాధనలో, అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండమని, క్రమముగా మర్యాదగా జరిపించమని, ఆది అంతం అధ్యక్షత మీరు వహించుకొనమని, మీరే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకుంటూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామములో స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రైట్, ఈ సమయంలో పాటలు పాడుకుందాం.